జై ఇందిరారమణ గోవింద గో. శ్రీరామచంద్రమూర్తికి జై, సీతామాతకి జై, వీర హనుమానికి జై. హరే రామనామం సుధా మధుర రామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆ సాటి లేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర రామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆయ్ సాటి లేనిదొకటే మేటి నామం. సదాశివుడు తలచే నామం, శ్రీ పార్వతి పలకే నామం. సదాశివుడు తలచే నామం, శ్రీ పార్వతి పలికే నామం. నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయనామం. నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయనామం. వేదశాస్త్ర పురాణాలలో విలువలు గన్న పావన నామం. వేదశాస్త్ర పురాణాలలో విలువల గన్న పావన నామం. హరే రామనామం సుధా మధుర రామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆ సాటి లేనిదొకటే మేటి నామం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం. భరతుడు భజించే నామం, పరమహంస పూజిత నామం. భరతుడు భజించే నామం, పరమహంస పూజిత నామం. ఆంజనేయుడు పలికే నామం, ఆత్మదీపమై వెలిగే నామం. ఆంజనేయుడు పలికే నామం, ఆత్మదీపమై వెలిగే నామం. హరే రామనామం సుధా మధుర రామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆయ్ సాటి లేనిదొకటే మేటి నామం.
సాటి లేనిదొకటే రామనామం. అమృతంలా కురిసే నామం, ముక్తి నొసగు ఘనతర నామం. అమృతంలా కురిసెటి నామం, ముక్తి నొసగు ఘనతర నామం. తేనెలకు తీయని నామం, సుధల తిందు సుందర నామం. తేనెలకు తీయని నామం, సుధల తిందు సుందర నామం. శిలలైనా క్షణమందే జల జలమని కదిలించే నామం. శిలలనైనా క్షణమందే జల జలమని కదిలించే నామం. హరే రామనామం సుధా మధుర నామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆయ్ సాటి లేనిదొకటే మేటి నామం. ఆ సాటి లేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర నామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆ సాటి లేనిదొకటే మేటి నామం. సదాశివుడు తలచే నామం, శ్రీ పార్వతి పలికే నామం. శివుడు తలచే నామం, శ్రీ పార్వతి పలకే నామం. నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయారామం. వేదశాస్త్ర పురాణాలలో విలువల గన్న పావన నామం. హరే రామనామం సుధా మధుర నామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆ సాటి లేనిదొకటే మేటి నామం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం, భరతుడు భజించే నామం, పరమహంస పూజిత నామం, ఆంజనేయుడు పలికే నామం, ఆత్మదీపమై వెలిగే నామం. హరే రామనామం సుధామధుర రామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆ సాటి లేనిదొకటే మేటి నామం. అమృతంలా కురిసే నామం, ముక్తి నొసగు ఘనతర నామం, తేనెలకు తీయని నామం, సుధల తిందు సుందర నామం, శిలలనైనా క్షణమందు జల జలమని కదిలించే నామం. హరే రామనామం సుధామధుర రామం, సాటి లేనిదొకటే మేటి నామం. ఆయ్ సాటి లేనిదొకటే ఒకటే మేటి నామం. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాం. Thank you friends.